Vijayawada లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. కాళేశ్వరరావు మార్కెట్ దగ్గర మంటలు చెలరేగాయి. Breaking news చూస్తున్నాము. అగ్ని ప్రమాదంతో చిట్టూరి కాంప్లెక్స్ లో దుకాణాలు తగలబడిపోతున్నాయి. షార్ట్ సర్క్యూట్ కారణంగానే ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. ఘటనా స్థలానికి ఫైర్ సిబ్బంది చేరుకుని మంటల్ని అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
Vijayawada లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఫ్యాన్సీ షాప్తో పాటుగా బ్యాంగిల్స్కి సంబంధించినటువంటి గోడౌన్లు మొత్తం కూడా ఏసీ అవుట్డోర్ యూనిట్ పేలడంతో మొత్తం అగ్నికి ఆహుతాయి. సకాలంలో ఇటు ఫైర్ సేఫ్టీ సిబ్బంది స్పందించడంతో భారీ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం తప్పిందని మనం చెప్పాల్సిన. మనం చూస్తే కనుక లోపల నుంచి అగ్నికిలలు ఇంకా ఎగసిపడుతూనే ఉన్నాయి. అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే సమీపంలో ఉన్నటువంటి ఫైర్ ఇంజిన్ల మొత్తాన్ని కూడా ఇక్కడికి తీసుకొని వచ్చారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వారిని మొత్తాన్ని కూడా ఖాళీ చేసి పంపించారు. కొంతమంది స్థానికులు కూడా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం, అసలు ఏం జరిగిందో వారి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. సరే, ఏంటి అసలు ఏం జరిగింది, ఎవరెవరు ఉన్నారు, ఏమైనా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరిగిందా?
ఇప్పుడు ఇక్కడ ప్రాణ నష్టం అయితే ఏం జరగలేదు, ఆస్తి నష్టం అయితే బాగా జరిగింది. దగ్గర పది గోడౌన్స్లు ఉన్నాయి. దానిలో గాజు గాజు బ్యాంగిల్స్, గాజు బ్యాంగిల్స్, టాయల్స్, వాచెస్ కంపెనీస్, తర్వాత ఇంకా వగేరా వగేరా చిన్న చిన్న ఎయిర్ కండిషన్, అది ఎయిర్ కండిషన్ మొత్తం రిపేర్ వచ్చిన కాలటం వలన మొత్తం ఫైర్ అయింది. ఇవాళ సామాన్ మొత్తం తీసుకెళ్ళి ఫైర్ చేస్తున్నారు. సో అలా జరిగింది. వేరే ఇంకా ఇప్పుడు ఇందాక ఫైర్ చేసేసరికి అందరూ వచ్చి ఫైర్ ఇంజిన్ వచ్చేసరికి కలుస్తున్నారు. సిఐ గారు వచ్చారు, కానిస్టేబుల్స్ అందరూ వచ్చారు. చాలా స్పీడ్గా చాలా స్పీడ్గా ఈ ఫైర్ ఇంజిన్ కూడా చాలా స్పీడ్గా వచ్చేసి దాన్ని ఇది చేయడం జరుగుతుంది. ఇంకా మీరు చూస్తున్నాను ఇంకా మంట వస్తూనే ఉన్నాయి.
ఈ మొత్తం కూడా మొత్తం కమర్షియల్ ఏరియా. ఈ ఏరియాస్లో మొత్తం భారీగా ఈ మొత్తం బిజినెస్ సెంటర్గా పేరుంది. వన్ టౌన్ ఏరియా మొత్తం కూడా ఫ్యాన్సీ షాపులు, క్లాత్ మార్కెట్స్, అలాగే ప్లాస్టిక్ ఐటమ్స్తో పాటుగా అనేక బిజినెస్లకి కేంద్రంగా ఉంటుంది ఈ ప్రాంతం. ఈ ప్రాంతంలో ఈ ఏసీ అవుట్డోర్కి సంబంధించినటువంటి యూనిట్ ఏదైతే ఉందో అక్కడి నుంచి మొదట షార్ట్ సర్క్యూట్ కారణంగా చెలరేగినట్టుగా అయితే వీరు గుర్తించారు. అయితే అక్కడి నుంచి చెలరేగినటువంటి మంట లోపల గోడౌన్లోకి వ్యాపించడంతో మొత్తం పది గోడౌన్లు కూడా మొత్తం అగ్నికి ఆహుతయ్యాయి. సకాలంలో ఇక్కడ ఉన్నటువంటి ఫైర్ సిబ్బంది స్పందించడంతో పాటుగా లోపల ఉన్నటువంటి వర్కర్స్, సమీపంలో ఉన్నటువంటి షాపులకు సంబంధించినటువంటి వర్కర్స్ అంతా కూడా ఇక్కడికి వచ్చి ఆర్పే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా మంటలు అదుపులో రాకపోవడంతో ఫైర్ సేఫ్టీ అధికారులు సమాచారం ఇవ్వడం, వెంటనే దగ్గరలో ఉన్నటువంటి నాలుగు ఫైర్ ఇంజిన్ల వరకు కూడా ఇక్కడికి రావడం, మంటలను మొత్తాన్ని అదుపు అయితే చేశాయి. ఒక రకంగా భారీ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం తప్పిందని మనం చెప్పాల్సి ఉంటుంది. ప్రస్తుతం విద్యుత్ శాఖ అధికారులు, అగ్నిమాపక శాఖ అధికారులు, పోలీసులు కూడా ఇక్కడ చేరినారు. మంటలను అయితే అదుపు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో వసంత్, TV nine, Vijayawada.